నేటి దిన వాగ్దానము కీర్తనలు ముప్పై మూడు ఐదవ వచనము. ఆయన నీతిని న్యాయమును ప్రేమించుచున్నాడు, లోకము యెహోవా కృపతో నిండియున్నది. మీరంతా నూతన వస్త్రం ధరించాలని కోరుచున్నాను. ఇది స్తుతి వస్త్రం, ఇది సంతోష వస్త్రం. శత్రువు నెదిరించుటకు ఇది శక్తివంతమైన ఆయుధం గనుక ఉదయ, మధ్యాహ్న, సాయంకాలాలలో ఎప్పుడూ ధరించే ఉండాలి. ఏమాత్రము లెక్క చేయకూడని వాటిని మనం లెక్క చేయడం ద్వారా మన సంతోషాన్ని పాడు చేసుకుంటాం. ఏదైనా చేజారిపోతే ఎంతో బాధపడిపోతాం. ఉదాహరణకు ఇక్కడ శుభ్రంగా లేకపోయినా, కుర్చీ ఉండవలసిన స్థలంలో లేకపోయినా, బట్టలు చిరిగినా, ఇటువంటివన్నీ మనకు చిరాకు కలిగించి ఆ రోజంతా మనకు నెమ్మది లేకుండా చేస్తాయి. తొందరపాటుతో తీసుకునే నిర్ణయాలు నిన్ను ఏలనీయకు, కానీ నువ్వే వాటిని ఏలాలి. ప్రతి విషయంలో మంచే జరుగుతుందని ఆలోచించాలి, మంచే జరుగుతుందని చూడాలి, మంచే జరుగుతుందని మాట్లాడాలి. పౌలు సీలలు స్తుతి పాటలు పాడినప్పుడు గొప్ప అద్భుతాలు జరిగాయి గనుక ప్రతిరోజు ఈరోజు నేను సంతోషంగా ఉంటాను, నేను రోజంతా నా రక్షకుని స్తుతిస్తాను అని నీ నోటితో చెబుతూ నిర్ణయం తీసుకో. ప్రార్థన. తండ్రి, దుఃఖంనకు ప్రతిగా ఆనంద తైలము, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రము ధరింపజేసినందుకు వందనాలు. అంతేకాదు, నా విచారాన్ని నాట్యంగా మార్చావు. నీ కుమారుడైన యేసు ప్రభుని అత్యంత ప్రేమకై నీకు వందనాలు. యేసు ప్రభుని నామంలో స్తుతిస్తున్నాను తండ్రి. ఆమెన్.